ఒక పల్లెటూరులోని ఒక ఇంట్లో ఉంటున్న కోడి రెండు గుడ్లు పెడుతుంది. ఆ ఇంటి యజమాని వేరే ఊరు వెళుతూ కోడికి వేసిన ధాన్యం అయిపోవటంతో కోడి తన గుడ్లను వదిలేసి ఆహారం కోసమని పక్కనే ఉన్న అడవిలోకి వెళుతుంది. కోడి అడవిలోకి వెళ్ళిన కాసేపటికి గుడ్లలో నుండి కోడి పిల్లలు బయటకు వస్తాయి. అక్కడ వాటికి తమ తల్లి కనిపించకపోవటంతో కోడి పిల్లలు తల్లిని వెతుక్కుంటూ అడవిలోకి వస్తాయి. అక్కడ వాటికి ఒక ఏనుగు కనిపిస్తుంది. ఏనుగును చూసిన కోడి పిల్లలు అదే తమ తల్లి అనుకుంటాయి. అవి ఏనుగుతో అని అడుగుతాయి.
నువ్వు మా అమ్మవా?
కోడి పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉండటంతో
అయ్యో, నేను మీ అమ్మను కాదు బుజ్జి కోడి పిల్లలు, మీ అమ్మ నా అంత పెద్దగా ఉండదు.
అంటూ వెళ్ళిపోతుంది ఏనుగు. కోడిపిల్లలు మరికొంత దూరం వచ్చేసరికి వాటికి ఒక దుప్పి కనపడుతుంది. దుప్పిని చూడగానే కోడిపిల్లలు
ఇందాక చూసిన ఏనుగు కంటే చిన్నగా ఉంది, కానీ మా అమ్మాయి ఉంటుంది
అనుకున్న కోడిపిల్లలు దుప్పి దగ్గరకు వెళ్ళి
అమ్మా, నువ్వు మా అమ్మవా? మమ్మల్ని వదిలేసి ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అయ్యో, నేను మీ అమ్మను కాదు బుజ్జి కోడి పిల్లలు. మీ అమ్మకు నాలా కొమ్ములుండవు. మీ అమ్మ ఇంకెక్కడికైనా వెళ్ళిందేమో, వెతకండి.
అంటూ వెళ్ళిపోతుంది దుప్పి. ఇంకా ఏం చేయాలో తెలియని కోడిపిల్లలు రెండు మరి కాస్త దూరం వెళ్ళేసరికి వాటికి ఒక కుందేలు గెంతుకుంటూ రావటం కనిపిస్తుంది. కోడిపిల్లలు వెంటనే కుందేలుతో
నీకు కొమ్ములు లేవు కాబట్టి నువ్వే మా అమ్మవా?
అని అడుగుతాయి కోడిపిల్లలు అమాయకంగా.
అయ్యో, నేను మీ అమ్మను కాదమ్మా. మీ అమ్మ నాలా ఉండదు. మీ అమ్మకు రెండు రెక్కలుంటాయి. ఎటెళ్ళిందో వెతకండి.
అనుకుంటూ వెళ్ళిపోతుంది కుందేలు. కుందేలు కూడా తమ తల్లి కాదని తెలియటంతో కోడిపిల్లలు నిరుత్సాహంగా మరికొంత దూరం వెళ్ళేసరికి వాటికి ఒక హంస నీటిలో ఈదుతూ కనిపిస్తుంది. హంసకు రెక్కలుండటంతో అదే తమ తల్లి అనుకుంటాయి బుజ్జి కోడిపిల్లలు. అవి హంసతో
అమ్మా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వే మా అమ్మవు కదూ?
అయ్యో, నేను మీ అమ్మను కాదు నాన్న. మీ అమ్మకు నాలా రెండు రెక్కలుంటాయి. కానీ మీ అమ్మ నాలా నీటిలో ఈత కొడుతూ ఉండదు, నేల మీదనే ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి వెతకండి, మీ అమ్మ తప్పకుండా కనిపిస్తుంది.
అంటుంది హంస. హంస కూడా అలా అనటంతో చిన్ని కోడి పిల్లలకు ఇంకేం చేయాలో తోచక తల్లిని ఎలా గుర్తుపట్టాలో తెలియక అయోమయంగా ఒక చెట్టు కింద నిలబడి ఉండగా వాటిని ఒక జిత్తులు మారి నక్క చూస్తుంది. కోడిపిల్లల్ని చూడగానే నక్కకు నోరూరుతుంది. అది కోడిపిల్లల దగ్గరకు వచ్చి
ఏంటి చిన్ని కోడి పిల్లలు, ఎవరి కోసమో వెతుకుతున్నట్లున్నారు? మేము మా అమ్మ కోసం వెతుకుతున్నాము. మా అమ్మ నీకు తెలుసా? అయ్యో, నాకు తెలియనిదంటూ ఈ అడవిలో ఏది ఉండదు బుజ్జి కోడి పిల్లలు. నాతో రండి, మీ అమ్మని చూపిస్తాను
అంటుంది నక్క. దాంతో కోడిపిల్లలకు చాలా సంతోషం అనిపించి
ఏంటి, మా అమ్మ నీకు తెలుసా? అయితే త్వరగా చూపించవా? అలాగే బుజ్జి కోళ్ళు, రండి, మీ అమ్మను చూపిస్తాను
అంటూ కోడిపిల్లల్ని ఒక చోటుకు తీసుకువచ్చిన నక్క వాటిపై దాడి చేసి చంపాలని అనుకుంటుండగా ఇంతలో అక్కడికి వచ్చిన కోడి వేగంగా కోడి పిల్లల్ని తన కాళ్ళతో పట్టుకొని పక్కనే ఉన్న చెట్టు ఎక్కేస్తుంది.
దాంతో నక్క కోడిని తిట్టుకుంటూ నిరాశగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తరువాత కోడి పిల్లలతో పాటు చెట్టు దిగి,
ఇంతకు ఎవరు బుజ్జి కోడి పిల్లలు మీరు? ఈ అడవిలోకి ఎలా వచ్చారు?
మాది అడవి పక్కనే ఉన్న పల్లెటూరు. మేము గుడ్డులో నుండి బయటకు వచ్చేసరికి మా అమ్మ కనపడలేదు. అందుకే మా అమ్మను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాము.
అని కోడి పిల్లలు అనటంతో కోడికి విషయం మొత్తం అర్థమైపోతుంది.
అంటే ఈ పిల్లలిద్దరూ నా పిల్లలే అన్నమాట. కొంచెంలో ఎంత ప్రమాదం తప్పింది. బంగారు తల్లులు, నేనే మీ అమ్మనమ్మా. మీరిక్కడికి ఎందుకు వచ్చారు?
అమ్మ, మేము నిన్ను వెతుక్కుంటూ వచ్చాము. అందరినీ నీ గురించి అడుగుతూ ఉంటే చివరికి ఆ నక్క నీ దగ్గరికి తీసుకువెళ్తానంటూ ఇక్కడికి తీసుకొచ్చింది.
అమ్మో, నా పిల్లలకు త్రుటిలో ఎంత ప్రమాదం తప్పింది.
అని అనుకున్న కోడి పిల్లలిద్దరిని తీసుకుని తమ ఇంటికి బయలుదేరి వెళుతుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.